మన న్యాచురల్ టీత్ డ్యామేజ్ అయిపోయాయి, ఇంకా వాటిని రిపేర్ చేయడానికి ఆర్ వాటిని సేవ్ చేయడానికి పాసిబిలిటీ లేనప్పుడు మన న్యాచురల్ టీత్కి నెక్స్ట్ బెస్ట్ ఆప్షన్ ఇంప్లాంట్స్ అండి. ఇంప్లాంట్స్ అంటే అది ఒక టైటానియం స్క్రూ, అది బోన్లో ఫిక్స్ చేసి దానిపైన బ్రిడ్జెస్ కానీ క్యాప్స్ కానీ ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఇంప్లాంట్ ట్రీట్మెంట్ చేయించుకోవాలి అని కన్సిడర్ చేస్తున్న వాళ్ళందరికీ వచ్చేది ఒకటే డౌట్ అండి, ఇంప్లాంట్స్ లైఫ్ ఎంత ఉంటుంది, ఇవి మన లైఫ్ లాంగ్ అంటే మనం ఉన్నంత వరకు పనిచేస్తాయా లేవా అని. మీకు వచ్చింది జెన్యున్ డౌట్ అండి, మీకు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నమస్తే, నేను doctor Sharada, director L B R Dental and Implant Center. మా బ్రాంచ్ హైదరాబాద్లోని మాదాపూర్లో ఉంది. ఇంప్లాంట్స్ పర్మనెంట్గా ఉండాలి అంటే కొన్ని సూత్రాలు సూత్రాలు అనండి, రూల్స్ అనండి, ఇవి మాత్రం ఫాలో చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ అండ్ మెయిన్ ఏంటంటే ప్లానింగ్. ఎవరైనా ఫుల్ మౌత్, ఇప్పుడు ఫుల్ మౌత్ కేస్ కన్సిడర్ చేద్దామండి. ఫుల్ మౌత్ కేస్ కోసం వచ్చారనుకోండి, వాళ్ళకి ప్రాపర్ ప్లానింగ్ అవసరం, అంటే ట్రీట్మెంట్ ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి first O P G x-ray, full mouth x-ray తీస్తాం. దాని తర్వాత సిబిసిటీ. సిబిసిటీ అంటే ఏంటంటే త్రీ డైమెన్షనల్ అనమాట. బోన్ డెన్సిటీ ఎలా ఉంది, బోన్ హైట్ ఎలా ఉంది, ఎక్కడ ఇంప్లాంట్స్ పెడితే బాగుంటుంది అనేది అంతా క్లియర్గా తెలుస్తుంది సిబిసిటీలో. సో ఈ సిబిసిటీ ప్రకారం ఓ ప్లాన్ అనేది చేసుకుంటాం అనమాట, ఎక్కడ ఏ సైజ్ ఇంప్లాంట్ పడుతుందని. సో ఇక్కడ ఈ సైజ్ ఇంప్లాంట్ పడుతుంది, నెక్స్ట్ ఇక్కడ, సో అని మాకు బేసిక్ ఐడియా వస్తుంది. కానీ ఆ బేసిక్ ఐడియా వచ్చింది కదా అని అన్ని నెంబర్ ఆఫ్ ఇంప్లాంట్స్ తెచ్చుకుంటే మాత్రం పొరపాటు అండి. నెంబర్ ఆఫ్ ఇంప్లాంట్స్ అంటే ఒక ఫుల్ మౌత్ కేస్ చేస్తున్నామంటే సఫిషియంట్ ఇంప్లాంట్స్ అంటే అన్ని సైజులు రెడీ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో ఇది ఫస్ట్ రూల్. నెక్స్ట్ ఏంటంటే ఇంప్లాంట్ ఎక్కడ పెడుతున్నారు అనేది. ఇంప్లాంట్ మన దవడ ఎముకని కన్సిడర్ చేస్తే రెండు లేయర్స్ ఉంటాయి. ఫస్ట్ లేయర్ ఏంటంటే పళ్ళని పట్టుకునే ఎముక, దాన్ని ఆల్వియోలార్ బోన్ అంటారు అనమాట. దాని కింద బేసల్ బోన్ అని ఉంటుంది. ఈ ఆల్వియోలార్ బోన్ ఏంటంటే అది సాఫ్ట్ బోన్ అండి. అంటే ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చిందనుకోండి, ఇప్పుడు మన పళ్ళు లూజ్ అయ్యి ఊడిపోయినట్టే ఇంప్లాంట్స్లో కూడా ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇంప్లాంట్స్ పెట్టడం అనేది బేసల్ బోన్లో పెట్టాలన్నమాట. బేసల్ బోన్ అనేది చాలా హార్డ్ బోన్. ఓకే, ఇది సెకండ్. థర్డ్ ఏంటంటే ఇంప్లాంట్స్లో రకాలు ఉంటాయండి, బేసల్ ఇంప్లాంట్స్, కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ అని. బేసల్ ఇంప్లాంట్స్ అంటే ఏంటంటే సింగిల్ పీస్ ఇంప్లాంట్స్. ఇవేంటంటే బోన్లో పెట్టినప్పుడు అవి ఆసియో ఫిక్స్ అవుతాయి. ఆసియో ఫిక్స్ అంటే జస్ట్ ఇలా బైండ్ అవుతాయి అనమాట. ఇది mechanical bonding. Whereas conventional implants, two piece implants ఉంటాయి చూడండి, అది ప్రాపర్గా అంటే ఇంప్లాంట్ని ఎముకలో పెట్టినప్పుడు అది ఎముకతో ఇమిడిపోయి పార్ట్ ఆఫ్ the bone అయిపోతుంది అనమాట. సో దీని life when compare to basal implants ఎక్కువ ఉంటుంది. ఓకే, ఇది థర్డ్ రూల్. పళ్ళులో ఇన్ఫెక్షన్ వచ్చి పళ్ళు లూజ్ అయిపోయి పడిపోయాయి అనుకోండి, దాని అర్థం ఏంటి? ఎముక అరిగిపోయినట్టే, ఎముకలో ఇన్ఫెక్షన్ ఉన్నట్టే. సో జనరల్గా ఏంటంటే ఇలాంటి కండిషన్లో మనము ఇంప్లాంట్స్ అనేది స్ట్రైట్గా పెట్టడానికి వీలు కాదనమాట.
స్ట్రైట్గా పెట్టడానికి వీలు ఎందుకు కాదంటే ఎముక హైట్ సరిగ్గా ఉండదు, ప్రాపర్గా ఉండదు అన్ని ప్లేసెస్లో, ఎస్పెషల్లీ సైనస్ ఏరియాలో కొన్ని ఏరియాస్లో ఏంటంటే ఇంప్లాంట్ స్ట్రైట్గా పెట్టడానికి పాసిబుల్ కాదు. సో స్ట్రైట్గా పెట్టడానికి పాసిబుల్ కావట్లేదు, ఎంత ఎముక ఉంది అంతే ఇంప్లాంట్ పెడదామని చిన్న చిన్న సైజ్ ఇంప్లాంట్స్ పెట్టడం మాత్రం సేఫ్ కాదు. ఓకే, ఎందుకంటే మనము ఇంప్లాంట్ అనేది బోన్లో పెట్టినప్పుడు ఈ implant and bone contact ratio అనేది ప్రాపర్గా ఉండాలి. ఓకే, అండ్ ఇంకోటి ఏంటంటే మీ ఎముకకు సరిపోయిన సైజ్ ఇంప్లాంట్స్ పెట్టాలి. ఎముక లేదు కదా అని చిన్న చిన్న ఇంప్లాంట్స్ పెట్టామనుకోండి, ట్రీట్మెంట్తో కాంప్రమైజ్ అయినట్టే. సో ఇంప్లాంట్ స్ట్రైట్గా పెట్టలేని పాసిబిలిటీ లేనప్పుడు నీకు ఏం చేయాలంటే ఇంప్లాంట్స్ని టిల్ట్ చేసి పెట్టాల్సి ఉంటుంది. అంటే ఎక్కడైతే బోన్ ప్రాపర్ ఉందో ఆ యాంగులేషన్లో ఇంప్లాంట్స్ని పెట్టడం జరుగుతుంది అనమాట. ఇలా పెట్టడం వల్ల లాంగ్ ఇంప్లాంట్స్ పెట్టచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే ఎముక ఎక్కడ బాగుందో అక్కడ ఇంప్లాంట్స్ పెట్టచ్చు. అండ్ ఈ సైనస్, నర్వ్స్ అలాంటివి ఏమైనా ఉన్నాయనుకోండి, ఇంపార్టెంట్ స్ట్రక్చర్స్ ఉన్నాయనుకోండి, వాటిని అవాయిడ్ చేయొచ్చు. సో ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయి టిల్ట్ చేసి పెట్టిన ఇంప్లాంట్స్లో. అండ్ ఇంకొకటి, ఇంప్లాంట్స్ని టిల్ట్ చేసి పెడుతున్నాం కదండి, వాటిని గమ్ లెవెల్లో స్ట్రైట్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో స్ట్రైట్ చేయడానికి మల్టీ యూనిట్ అబట్మెంట్స్ వాడాల్సి వస్తుంది. సో ఈ టిల్ట్ చేసిన ఇంప్లాంట్స్ని గమ్ లెవెల్లో మల్టీ యూనిట్స్ హెల్ప్తో వాటిని స్ట్రైట్ చేసి అప్పుడు దానిపైన టీత్ అనేది ఫిక్స్ చేయడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ పాయింట్, మనం ఇన్ఫెక్టెడ్ టీత్ని ఎక్కువ రోజులు నోట్లో అలాగే రీటైన్ చేసినా లేకపోతే పళ్ళు తీయించి మళ్ళీ రీప్లేస్ చేయించకపోయినా ఏమవుతుందంటే ఈ సైనస్ అనేది ఎక్స్పాండ్ అవుతుంది అనమాట. సైనస్ ఎక్స్పాండ్ అయినప్పుడు దాని కింద సఫిషియంట్ బోన్ ఉండదు ఇంప్లాంట్ పెట్టడానికి. సో అలాంటి కండిషన్లో ఏం చేస్తారంటే సైనస్ లిఫ్ట్ ప్రొసీజర్ అని చేస్తారంటే సైనస్ని కిందికి జారిన సైనస్ని పైకి లిఫ్ట్ చేసి దాని కింద బోన్, ఆర్టిఫిషియల్ బోన్ దొరుకుతుంది, లేకపోతే మన బాడీలోనే వేరే పార్ట్ నుండి బోన్ తెచ్చి కింద యాడ్ చేయడం జరుగుతుంది. అలా యాడ్ చేసి కొన్ని నెలల తరబడి వెయిట్ చేసి తర్వాత ఇంప్లాంట్స్ పెడతారు. ఇది చాలా పాత పద్ధతి అండి. ఎందుకంటే దానికోసం number of months waiting period ఎక్కువ ఉంటుంది. అండ్ ఇంకోటి, మన న్యాచురల్ బోన్లో ఇంప్లాంట్స్ పెట్టే పాసిబిలిటీ ఉన్నప్పుడు ఈ పెట్టుడు ఎముకలో ఇంప్లాంట్స్ పెట్టడం అనేది అంత మంచి విషయం కాదు. ఎందుకంటే మన న్యాచురల్ టీ స్ట్రెంగ్త్ ముందు ఈ ఆర్టిఫిషియల్ బోన్ అనేది పనికిరాదు. ఫుల్ మౌత్ రీప్లేస్మెంట్ చేయించుకున్నా లేకపోతే ఈ పైన దవడలో వెనక దంతాలు పెట్టించుకున్నా చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే టెరిగాయిడ్ ఇంప్లాంట్స్ పెట్టించుకోవడం. ఓకే, ఈ మన పైన దవడలో థర్డ్ మోలార్ ఉంటుంది చూడండి, విజ్డమ్ టూత్, జ్ఞానదంతం ఉంటుంది చూడండి, దాని వెనక ఈ టెరిగాయిడ్ బోన్ అని ఉంటుంది అనమాట. అది చాలా హార్డ్ బోన్. ఓకే, సో ఈ బోన్లో కనుక మనం ఇంప్లాంట్స్ పెడితే, అంటే దాన్ని ఈ వెనక ఈ బోన్ని ఎంగేజ్ చేసి పెడితే మీకు ఇంప్లాంట్స్ అనేది శాశ్వతంగా ఉంటాయి. సో జనరల్గా ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ సైనస్ వరకే ఇంప్లాంట్స్ పెట్టి, ఈ సైనస్ లిఫ్ట్ చేసి ఇంప్లాంట్స్ పెడతారు కండి, ఇక్కడ వరకే ఇంప్లాంట్స్ పెట్టి దవడ పళ్ళు అయితే పెట్టాలి కదండి. మనం నమిలినప్పుడు మ్యాక్సిమం వాడేది మనం దవడ పళ్ళే.
ముందు పళ్ళు అంటే అపియరెన్స్ కోసం, మనం నమలడానికి పనికొచ్చేది ఏంటి? దవడ పళ్ళు. సో ఈ దవడ పళ్ళకు అనేది ప్రాపర్ సపోర్ట్ ఉండాలి. కానీ ఇంప్లాంట్స్ ఇక్కడి వరకే పెట్టి మన దవడ పళ్ళు వెనక వరకు ఎక్స్టెండ్ చేసామనుకోండి, ఈ దవడ పళ్ళకి ఏంటంటే ప్రాపర్ సపోర్ట్ ఉండదు. సో సపోర్ట్ లేక ఏమవుతుందంటే ఈ ముందు పెట్టిన ఇంప్లాంట్స్ పైనే ఎక్కువ బరువు పడుతుంది. సో ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కొందరు ఏం చేస్తారంటే ఈ ఇంప్లాంట్స్ ఇక్కడి వరకే పెట్టాం కదా అని ఎక్స్టెండ్ చేయకుండా పళ్ళు కూడా తక్కువ ఇస్తారు. ఓకే, దంతాలు లేకుండా ఇక్కడ వరకే పళ్ళు ఇచ్చారనుకోండి, నమలడానికి ఇబ్బంది అవుతుంది. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే టెరిగాయిడ్ ఇంప్లాంట్స్ అనేవి పెట్టాలి. లేకపోతే ఏమవుతుందంటే ఈ దవడ పళ్ళకి సపోర్ట్ లేక మన స్విమ్మింగ్ పూల్లో డాష్ బోర్డ్ ఉంటుంది చూడండి, ఒక సైడే సపోర్ట్ ఉండి వెనక పైన ఇలా హ్యాంగ్ అవుతుంది చూడండి, ఇంకో సైడ్ అలాగే అయిపోతుంది మన దవడపళ్ళ పరిస్థితి. నెక్స్ట్ పాయింట్, నేను ఆల్రెడీ నా ముందు వీడియోస్లో కూడా చెప్పాను, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఇంప్లాంట్ ప్లానింగ్ నుండి టీత్ ఫిక్సేషన్ వరకు ఒకటే డాక్టర్ చేతుల మీదుగా జరగాలి. ప్లానింగ్ ఒకరు, ఇంప్లాంట్స్ పెట్టేది ఒకరు, ట్రయల్స్ చేసేది ఒకరు, టీత్ ఫిక్సేషన్ చేసేది ఒకరు మాత్రం సేఫ్ కాదు. అన్నీ ఒక డాక్టర్ చేతుల మీదుగా జరుగుతున్నాయా లేదా అనేది చూసుకోండి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఎక్స్పీరియన్స్ ఆఫ్ the doctor ఇంకో ఎత్తు అండి. ఎక్స్పీరియన్స్ ఆఫ్ the doctor చాలా ఇంపార్టెంట్. మనం ట్రీట్మెంట్ చేసేటప్పుడు ఏమైనా చేంజెస్ చేయాలంటే ఆ డాక్టర్ గారు తన ఎక్స్పీరియన్స్ ఉండటం వల్ల ఏమైనా అప్పటిదప్పుడే చేంజెస్ చేసుకొని ట్రీట్మెంట్ని కంప్లీట్ అయ్యేటట్టు చేస్తారనమాట. ఏదో కొంచెం డబ్బులు డిఫరెన్స్ వస్తుందని మీరు కనుక కాంప్రమైజ్ అయ్యి మీరు ఎక్స్పీరియన్స్ లేని డాక్టర్తో పెట్టించుకొని ట్రీట్మెంట్ సరిగ్గా జరగకపోతే రోజు బాధపడాల్సి వస్తుంది. ఓకే, అండ్ ఇంప్లాంట్ ప్లేస్మెంట్ అంతా ఇదంతా డాక్టర్ గారి వంతు. నెక్స్ట్ ఏంటంటే ఇంప్లాంట్స్ పెట్టించుకున్న తర్వాత maintenance maintenance also plays a important role. Maintenance అంటే పెద్ద ఏముండదండి, మీరు రెగ్యులర్గా బ్రష్ చేసుకుంటారు కదా, అదే two times brushing, mouth wash use చేయాలి. అండ్ మౌత్ వాష్ అంటే కమర్షియల్ మౌత్ వాష్ అవసరం లేదంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళు చిటికెడు ఉప్పేసి పుక్కిలిస్తే సరిపోతుంది. రోజుకో రెండు సార్లు చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే బ్రిడ్జెస్ పెట్టారనుకోండి, ఫ్లాసింగ్ పాసిబుల్ కాదనమాట. వాటర్ పిక్స్ అని దొరుకుతాయి, ఆ వాటర్ పిక్స్తో మంచిగా ఏమైనా గ్యాప్స్ వస్తే అక్కడ క్లియర్ చేసుకోండి. And every six to eight months మాత్రం కంపల్సరీగా డాక్టర్ని, అంటే మళ్ళీ ఆ ఇంప్లాంట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీ నియర్ బై డాక్టర్ దగ్గరికి వెళ్ళి టీత్ క్లీన్ చేయించుకుంటే మాత్రం మీ ఇంప్లాంట్స్ శాశ్వతంగా మీరున్నంత వరకు ఉంటాయి. సో ఇదండి ఇంప్లాంట్స్ శాశ్వతంగా ఉండాలంటే ఏం చేయాలి అనే దాని గురించి నేను చెప్పదలుచుకుంది. దీని గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. అండ్ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్లీజ్ లైక్, అండ్ మీకు ఈ ఇంప్లాంట్స్ అవసరం ఉన్న వాళ్ళతో లేకపోతే పెట్టించుకుందాం అనుకునే వాళ్ళతో షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నమస్తే.